హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రేషన్ కార్డుదారులకు బిగ్ అలర్ట్, ఇక మూడు రోజులే సమయం, ప్రభుత్వం కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే మన ఛానల్ని లైక్ చేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో రేషన్ పంపిణీ విధానాన్ని పక్కాగా అమలు చేసేందుకు ప్రయత్నిస్తున్న కూటమి సర్కారు గత ఏడాది కాలంగా పలు మార్పులు చేపట్టింది. ఇందులో భాగంగా రేషన్ పక్కదారి పట్టకుండా ఉండేందుకు, అసలు లబ్ధిదారులకి అందించేందుకు వీలుగా అధునాతన ఫీచర్లతో కొత్త రేషన్ కార్డుల్ని జారీ చేసింది. ఇక ఈ స్మార్ట్ రేషన్ కార్డుల్ని రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేసిన ప్రభుత్వం వాటిని రేషన్ డిపోల ద్వారా అందుకునేందుకు విధించిన డెడ్లైన్ త్వరలోనే ముగియబోతుంది. ఇప్పటికే ప్రభుత్వం రేషన్ డిపోల ద్వారా పంపిణీ చేస్తున్న స్మార్ట్ రేషన్ కార్డుల్ని వాటి లబ్ధిదారులు చాలా మటుకు తీసుకున్నా ఇంకా వందల సంఖ్యలో ఎదురు చూస్తున్నాయి. స్మార్ట్ రేషన్ కార్డుల్ని స్థానికంగా ఉండే లబ్ధిదారులు తీసుకుంటున్న దూర ప్రాంతాల్లో ఉంటున్న వారు మాత్రం వచ్చి తీసుకోవటం లేదు. అలాగే ఈ జాబితాల్లో ఉన్న పలువురు చనిపోవటంతో వారి కార్డులు కూడా రేషన్ దుకాణాల్లోనే ఎదురు చూస్తున్నాయి. అయితే ఇలా రేషన్ కార్డుల్ని రేషన్ దుకాణాల ద్వారా తీసుకునేందుకు లబ్ధిదారులకు ఇచ్చిన గడువు మాత్రం ఈ నెల పదిహేనుతో ముగియనుంది. మధ్యలో పద్నాలుగవ తేదీ ఆదివారం రావడంతో మూడు రోజులు మాత్రమే మిగిలున్నాయి. ఈలోపు రేషన్ లబ్ధిదారులు తమ స్మార్ట్ కార్డుల్ని రేషన్ దుకాణాల నుంచి వచ్చి తీసుకెళ్లాలని అధికారులు కోరుతున్నారు. లేకపోతే వాటిని పదిహేనవ తేదీ తర్వాత తిరిగి పౌర సరఫరాల శాఖ కమిషనరేట్కు తిరిగి పంపిస్తామని చెబుతున్నారు. అయితే ఇలా పదిహేనవ తేదీ తర్వాత కమిషనరేట్కు తిరిగి పంపే కార్డుల్ని నిర్ణీత సమయం వరకు సచివాలయాల ద్వారా హోమ్ డెలివరీకి దరఖాస్తు చేసుకుని కూడా తీసుకునే అవకాశం కల్పిస్తున్నారు. అయితే ఇందుకు రెండు వందల రూపాయల కొరియర్ ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు నేరుగా తీసుకుంటే మాత్రం ఉచితంగానే ఇస్తారు. ఇలా హోమ్ డెలివరీకి కూడా ముందుకు రాని వారి కార్డుల్ని మాత్రం రద్దు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా రేషన్ కార్డులు తీసుకొని వారు ఎవరైనా ఉంటే వెంటనే రేషన్ షాపులకు వెళ్ళి తీసుకోవాలని కోరుతున్నారు.